దాన్ని మనం తూచా తప్పకుండా ఆచరించాలి. అవునా కాదమ్మా? ఇప్పుడు మన పిల్లలే ఉన్నారు. మన పిల్లలకి మనము ఏదైతే చెబితే అది ఫాలో అయితేనే కదా మంచి స్థితిలో ఉంటారు. అలా మనం చెప్పిన దాన్ని పట్టించుకోకుండా వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు తిరిగితే సరిగా ఉంటారా అండి మన పిల్లలు? మనం అందరం శబరిమాత పిల్లలం కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే, అమ్మ మనకి ఏ ధనాన్ని ఇచ్చిపోయింది? జ్ఞానం అనే ధనాన్ని ఇచ్చిందండి మనకి. ప్రతి ధనము కరిగిపోతుంది కానీ జ్ఞానధనం కరిగిపోదు కదమ్మా. జ్ఞానము పంచుతున్న కొద్దీ ఏమైతుంది? పెరుగుతూ ఉంటుంది కదా. మరి అదే మనం డబ్బు ధనం ఏమైతుంది? ఖర్చు పెడుతున్న కొద్దీ కరిగిపోతుంటుంది. ఏదైనా కానీ కరిగిపోతుంది. కానీ అమ్మ మనకు సరైన మార్గంలో ఉండడం కోసం ఏ జ్ఞానాన్ని అయితే ఇచ్చిందో ఆ జ్ఞానాన్ని మనం ఈరోజు కాస్త తెలుసుకుందాం. మనల్ని ఏమేం చేయమని చెప్పింది మరి చక్కగా మనం నేర్చుకొని, మనం ఏదైతే కోరుతావో అది దొరకకపోతే చాలు, దుఃఖమే వస్తుంది ఫస్ట్ మనకి. ఆ దుఃఖం ఎలా పోగొట్టుకోవాలి? అసలు కోరుకోవాలా వద్దా? ఏదన్నా కావాలంటే అర్హతని సంపాదించాలి. కానీ గురువులు మనకు అదే నేర్పిందండి. ఇప్పుడు నీకేం కావాలి, నీకేం కావాలో దానికి తగ్గట్టు నువ్వు అర్హతని సంపాదించుకోవాలి. అదే మనకి స్కూల్లో పాఠాలు నేర్పిన అదే నేర్పుతారు గురువులు, సద్గురువులు. మన సద్గురువు మాత శబరిమాత మనకు అదే నేర్పింది. సాధన ఎందుకు చేసిందామె? మోక్షాన్ని.